ఓం శ్రీ గురుభ్యో నమః. పుள்ளின்வாய் కీండానై పొల్లావరక్కనై కిళ్ళిక్కளைந்தானை కీర్తిమై పాడిపోయి పిళ్ళైகளெல்லாரும் పావనై களம்புக்கார் வெள்ளியெழு நுவியாளமுழங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவை நீ நன்னாளால் కళ్ళం తవిర్ందు కలందేలో రెంబావాయ్. ఈ పాసురంలో గోదాదేవి మరి యొక్క చెలిని మేల్కొల్పుతూ ఉంది. పైకి ఒక చెలి అని అనిపించినా నిజానికి ఒక ఆళ్వార్ లేదా ఒక భక్తి మార్గంలో సాధన చేస్తూ ఉండేటటువంటి ఒక సాధకుడు అని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏమంటుంది అంటే, పక్షి శరీరంలో ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తన్ను కాపాడుకొని మనను కాపాడిన శ్రీకృష్ణుణ్ణి దుష్టరాక్షసుడైనటువంటి రావణుడి పది తలలను అలా హేళగా అలవోకగా గిల్లి పడేసినట్టుగా త్రుంపి పడేసినటువంటి రాముణ్ణి గానం చేస్తూ మన తోటి వాళ్ళందరూ వ్రతం చేసే స్థలానికి ఇప్పటికే వెళ్ళిపోయారు. లోపల తుమ్మెదని ముడుచుకున్నటువంటి తామర పువ్వుల్లాగా ఉన్న కళ్ళు కలిగినటువంటి దానా, లేడి చూపుల వంటి చూపులు కలిగినటువంటి దానా, నిద్రలే. ఎందుకంటే శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు, పక్షులు కూస్తున్నాయి. కృష్ణ విరహ తాపము తీరేటట్లుగా చల్లని కొలని నీట స్నానం చెయ్యకుండా ఇంకా మంచం మీద పడుకున్నావేమిటి? ఓ సుకుమార స్వభావం కలిగినటువంటి దానా, ఈ మంచి రోజున నువ్వు కపటబుద్ధిని వదిలి మాతో కలిసి ఆనందాన్ని అనుభవించు. ఇందులో కపటం కలిగినటువంటి ఒక చెలి గురించి లేక సాధకుడి గురించి ప్రస్తావిస్తోంది గోదాదేవి. పైగా కృష్ణావతారం రామావతారం రెండింటి యొక్క ప్రస్తావన ఉంది. ఇప్పటి వరకు ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క అవతార ప్రస్తావనే ఉంది, కానీ ఇందులో రెండవతారాల గురించినటువంటి ప్రస్తావన కనపడుతోంది. అందులో మొదటిది బకాసురవధ. కృష్ణావతారంలో చేసింది పెద్దదైనటువంటి కొంగలాగా ఉండి గోపబాలుర్ని మింగేసేటటువంటి బకాసురుణ్ణి ఈయన సంహరించాడు. దాని చుంచువులంటే ముక్కుకుండేటటువంటి రెండు భాగాలని పట్టుకుని ఇలా చీల్చి దాన్ని సంహరించడం జరిగింది.
అదేవిధంగా రామావతారంలో పది తలలు ఉన్నటువంటి రావణుడి తలల్ని ఇలా ఒక్కొక్కటి గిల్లి పడేసినంత సునాయాసంగా గిల్లి పడేశాడు. ఈ గాథలని గానం చేస్తూ మన తోటివారు వ్రతక్షేత్రానికి వెళ్ళారంటే కొంతమంది కృష్ణగానం చేశారు, కొంతమంది రామగానం చేశారు. ఈ గానం చేసేటప్పుడు వారు చేసినటువంటి మహత్కార్యాలని ప్రస్తావించడం కనపడుతుంది. ఆ విధంగా ఉన్నటువంటి వీరిని తలుచుకుంటూ వాళ్ళు వెళ్ళారు. నువ్వింకా నిద్ర లేవట్లేదేమిటి? నిద్ర లేవడం కాదు, నువ్వు మంచం మించి లేవటం లేదంతే. ఎందుకని? నీ కళ్ళు చూస్తే నిద్రపోతున్నట్టు లేదు, అరమోట్పుగా ఉన్నాయి. అంటే కళ్ళు తామరల్లాగా ఉన్నాయి, లోపల ఉన్న కనుగుడ్డు కూడా కనపడుతోంది. ఎట్లా కనపడుతోంది? తామర పువ్వు లోపల తుమ్మెద ఉన్నట్టుగా నీ కనుగుడ్డు నీ కళ్ళల్లో నుంచి కనపడుతోంది. అంటే కొద్ది కొద్దిగా తెరుచుకుంటోంది. ఇటువంటి ఉపమానం ఇంతకుముందు సాహిత్యంలో ఎవరూ చేయలేదండి. తర్వాత ఇంకోటి కూడా ఉంటుంది, అటువంటి ఉపమానం కూడా ఎవరు చేయలే. కళ్ళని వర్ణించినట్టు, అది కృష్ణుడి కర్ణ కళ్ళని వర్ణించినటువంటిది. అద్భుతమైనటువంటి ఉపమానాలు గోదాదేవి యొక్క పాసురాల్లో మనకు కనపడతాయండి. ఎంత గొప్ప భక్తితత్వం, ఆధ్యాత్మికత, సమస్తమైనటువంటి ఉపనిషత్తుల సారము, అంతేకాకుండా మిగిలినటువంటి ఆళ్వారుల యొక్క భక్తితత్వము, ఇవన్నీ కనపడటంతో పాటుగా కవిత్వంలో ఉండే అద్భుతమైన విశేషాలు కూడా మనకి గోదాదేవి యొక్క రచనల్లో దర్శనమిస్తూ ఉంటాయి. ఎంత గొప్ప ఉపమానం అండి! అరమోట్పు కనులని లోపల తుమ్మెద ఉన్నటువంటి పద్మాలతో పోల్చింది. కళ్ళేమో పద్మాల్లాగా ఉన్నాయి, చూపులేమో లేడి చూపుల్లాగా ఉన్నాయి. అంటే ఆ లోపల ఉన్నటువంటి కనుగుడ్డు కదులుతోంది చంచలంగా. గాఢ నిద్రలో కనుగుడ్డు కదలదు. మెలకువ వచ్చి కళ్ళు మూసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడే చాంచల్యం ఉంటుంది. కనుక నీది నిజమైనటువంటి నిద్ర కాదు, నువ్వు నిద్రను నటిస్తున్నావు. అందువల్ల నీ కపటం వదిలిపెట్టి, నీ నటన వదిలిపెట్టి మాతో పాటు రా. నువ్వు ఈ కపటంతో ఉన్నప్పుడు మంచం మీద పడుకునున్నావు, కానీ నువ్వు చేయవలసిందేమిటి? కృష్ణ విరహంతో వేడెక్కిపోయినటువంటి శరీరానికి చల్లదనం కలిగించటానికి చన్నీళ్లతో స్నానం చేయాలి. కొలనులో ఉన్న చల్లని నీళ్లల్లో నువ్వు మునిగి స్నానం చేస్తే నీకున్నటువంటి కృష్ణ విరహం అనేటటువంటిది పోవటం జరుగుతుంది. మాతో వచ్చి నువ్వు చక్కగా స్నానం చేసి కృష్ణుణ్ణి పాడేటటువంటి కార్యక్రమంలో, వ్రతంలో పాల్గొను. ఇంకా సమయం కాలేదని కూడా నువ్వు అనడానికి వీల్లేదు. పక్షులు కూస్తున్నాయి. అంతేకాదు, గురుడు అస్తమిస్తున్నాడు, శుక్రుడు ఉదయిస్తున్నాడు. ఇది కొద్దిగా మనకు ఆశ్చర్యంగా అనిపించేది. గురుడేమో దేవగురువు, ఆయన అస్తమిస్తున్నాడు. శుక్రుడేమో రాక్షస గురువు, ఆయన ఉదయిస్తున్నాడు. గురువేమో తెలివికి దైవత్వానికి సంకేతం, శుక్రుడేమో భోగానికి అప్పుడప్పుడు కపటానికి కొంత సుఖానికి సంకేతం. సుఖం అనేటప్పటికల్లా కాస్త ఇది కూడా ఉంటుంది, కపటం కూడా ఉంటుంది. మరి శుక్రుడు ఉదయిస్తున్నాడు అంటే అది శుభమా మనం సాధన చేయడానికి? గురుడు అస్తమిస్తున్నాడంటే అది శుభమా? ఇక్కడ ఒక సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు ఈ బృహస్పతి చేసినటువంటి పనులు కొన్ని దేవతలకి సహాయం చేయడం కోసం ఆయన నాస్తికవాదాన్ని కూడా ప్రతిపాదించడం జరిగింది. అది కూడా దేవకార్యం కోసమే, తన కోసం కాదు. కనుక అటువంటిది జరగబోతూ ఉంది గనక నువ్వు లేవవలసినది అంది. అంతేకాదు, మనకి సూర్యోదయం అవుతూ ఉంటే శుక్రుడు ఉదయించటమే తెల్లవారుతోందనడానికి సంకేతం. పల్లెల్లో ఇప్పటికి కూడా చుక్క పొడిచింది అంటే తెల్లారిపోతోంది. ఇప్పట్లాగా గడియారాలు అవి లేనటువంటి వాళ్ళు సమయం గుర్తించటానికి తూర్పు దిక్కున బారెడు ఎత్తుగా తెల్లని పెద్ద నక్షత్రం కనపడుతుంది, దాన్ని చుక్క పొడిచింది అంటారు. అంటే ఇంకా తెల్లవారిపోతోందని అర్థం. గురుడు అస్తమిస్తున్నాడంటే తెలివి అస్తమించేటటువంటి సమయం వచ్చింది, జ్ఞానం మేలుకోవలసినటువంటి సమయం వచ్చింది, నువ్వు జాగ్రత్తగా లేవవలసింది. జ్ఞానం కాదు ఇక్కడ మేలుకోబోతోంది. శుక్రుడు ఉదయిస్తున్నాడంటే అజ్ఞానం విస్తరించబోతుంది, రాక్షస ప్రవృత్తులు విస్తరించేటటువంటి సమయం వచ్చేటటువంటి ఉంది. కనుక నువ్వు మేలుకుని జాగ్రత్త పడి అస్తమిస్తున్నటువంటి గురువు నుండి జ్ఞానాన్ని తీసుకుని ఉదయిస్తున్నటువంటి శుక్రుడు అనే రాక్షస గురువు యొక్క ప్రభావం మీద పడకుండా జాగ్రత్త పడవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఇటువంటి సమయంలో చేయాల్సిందేమిటి? స్నానం చేసి కృష్ణుణ్ణి ధ్యానం చేయాలి. అది లేకుండా నువ్వు మంచం మీద పడుకుని ఉన్నావేమిటి, లేవవలసినది అని చెప్పి ఇద్దరు రేపుతూ ఉన్నది గోదాదేవి మరి యొక్క చెలిని. ఇందులో రామకథ ఉంది, కృష్ణ కథ ఉంది, ఖగోళ శాస్త్రపరమైనటువంటి అంశాల ప్రస్తావన ఉంది, పరిసరాలని మనం అర్థం చేసుకోగలిగినటువంటి పరిసరాలలో ఉండే అంశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఇవన్నీ ఉండి కూడా ఇంకా కాసేపు పడుకుందామని బద్ధకించేటటువంటి సాధకులని మేల్కొనపటం ఉంది. అది నటన అవుతుందే తప్ప వాస్తవం కాదు. నిజానికి జీవప్రజ్ఞ బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకుంటుంది. ఆ మేలుకున్న దానికి చిహ్నంగానే కనురెప్పల మధ్య నుండి నల్లగుడ్డు కనపడుతుంది, తామర పూల మధ్యలో ఉన్న తుమ్మెదలాగా, లేడి కళ్ళల్లాగా చాంచల్యం కూడా కళ్ళకుంటుంది. కనుక దాన్ని అధిగమించమని చెప్పి చెప్తూ ఉన్నది. ఇది చెలి వంక పెట్టుకుని మనందరికీ చేస్తున్నటువంటి బోధగా మనం భావించాల్సి ఉంది. స్వస్తి.